హలో దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా మస్తుగా ఉన్నానండి. సంక్రాంతి పండుగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా లేదా కామెంట్ చేయండి. నేనైతే వెళ్తున్నాను. మా ఇద్దరు పిల్లలు అయితే వెళ్ళిపోయారు ఆల్రెడీ. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానంటే ఆ ఉత్సాహమే వేరే ఉంటుంది. అత్తగారి ఇంటికాడ నుంచి అమ్మవారి ఇంటికాడ వెళ్తుంటే ఎంత బాగుంటుంది కదా. మీకు కూడా అట్లానే అనిపిస్తుందా? కామెంట్ చేయండి, సరేనా? నేను మా పాప ఇద్దరమే వెళ్తున్నాము. మా ఇద్దరు పిల్లలు అయితే మా అన్న 2 డేస్ బ్యాకే తీసుకెళ్ళాడు. అయితే వెళ్తున్నాము. పిల్లలు ఉంటే బస్కి అయితే వెళ్ళలేము, క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాము. ఇక అయితే ఈరోజైతే బస్కే వచ్చేసిన నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి. ఆ బస్సులో వెళ్తుంటే ఎంత బాగుంటుంది కదా అండి. మీలో ఎంతమంది పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో లేట్ అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి, సరేనా? బండి పైన వెళ్తుంటే ఆ గాలి, ఆ తృప్తి ఎంత బాగుంటుంది తెలుసా అండి అసలు. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. మా అమ్మ అంటుంది, ఏంది ఒక కవరే పట్టుకొచ్చినావు బట్టలు ఇంకే ఏడున్నాయి అని అంటుంది మా అమ్మ, అందుకే నవ్వుతుంది. ఇంక మా డాడీ అయితే 2-3 డేస్ నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాడు, మేము వస్తాం వస్తాం, 2 డేస్ బ్యాక్ ఒక 4 డేస్ ముందు వస్తా అని చెప్పాను, అందుకని వెయిట్ చేస్తున్నాడు.
The next day.
ఇక నెక్స్ట్ డే ఇంటికైతే వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే అయితే పిండి వంటలు అయితే స్టార్ట్ చేయడానికి నేనైతే పొయ్యి ముట్టిస్తున్నాను. ఆ పొయ్యి ముట్టేయడంలో కూడా పెద్ద టాస్క్ ఉంటుందండి, అవునా కదా? కామెంట్ చేయండి. నాకైతే పెద్ద టాస్క్, అది అస్సలు అంటుకుంటూనే లేదు. ఎన్నిసార్లు అంటించిన తర్వాత మా అమ్మ ఒక కవర్ వేసి పెట్టి మంట పెట్టిపోయింది, అప్పుడు అంటింది అది మంట కూడా. ఇక మురుకులు అయితే వేసుకుంటున్నాము. మీ మురుకులు, గర్జెలు, ఇంకా పాపడాలు, ఇంకా నువ్వులు పల్లీల చపాతి పోలేలు చేసుకున్నాము. చాలా బాగుంటాయండి పువ్వులు, నువ్వుల పల్లీలు పోలేలు చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇక గర్జెలు కూడా వేసినాము. చూసారు కదా ఎంత మంచిగా వచ్చినాయి గర్జెలు అయితే, చాలా మంచిగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సరేనా? మా కొడుకు ఏమంటాడు చూడండి ఒకసారి గర్జెలని.
చేస్తున్నాం
చేస్తున్నా.
మురుకులు చేస్తున్నాం.
ఈరోజు? ఏం చేస్తున్నాం మనం?
మురుకులు చేస్తున్నాం.
మురుగులు చేస్తున్నాం.
ఇంకా
కర్చకాయలు చేస్తున్నాం.
చిల్లాలు చేస్తున్నాం.
గారెలను.
గారెలు చేస్తున్నాం.
గాలి చేస్తున్నాం.
భోగి పండుగ నెక్స్ట్ డే ఇంకొక రోజు అయితే మొదనైతే ముగ్గులే సింపుల్గా వేసింది. చాలా ఒక కుండ ఇంకా ఒక చెరుకు, 2 చెరుకులు వేసింది. చాలా మంచిగా వేస్తుంది, ఓపికతోనే వేస్తుంది. సంక్రాంతి పండుగ రోజు అయితే మంచిగా వేసింది. మా ముగ్గు బాగుందా లేదా కామెంట్ చేయండి. మా వదినకైతే హాలిడేనే దొరకలేదు. ఇక దెబ్బ దెబ్బ ముగ్గేసి పనికి వెళ్ళిపోయింది మళ్ళా. చూసారు కదా ఎంత బాగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే కూడా చూపిస్తాను, సరేనా? మా అన్నకి చాయ్ పెట్టి మా అన్న చాయ్ పెడుతున్నాడు. అసలు మంచిగా పెడతాడండి మా అన్న అయితే చాయ్. ఏదో లేక లేక అన్న చాయ్ చేసి పెట్టంటే చాయ్ చేసి పెడుతుండే. అప్పుడే కరెంట్ పోయింది మళ్ళీ. అది కూడా దరిద్రంగా వీడియో కూడా రాలేదు సరిగా అది.
మంచిగా చేసిండు మా అన్న చాయ్, చాలా మంచోడు మా అన్న అయితే. చాయ్ పెడుతుంటే రెండు రెండు సార్లు కడిగి చాయ్ పెడతాడు, గ్లాసులో అయినా కానీ బౌల్లో అయినా కానీ రెండు సార్లు కడిగి చాయ్ పెడతాడు. ఇక మేమైతే భోగి పండుగ రోజైతే నువ్వుల రొట్టెలు చేసుకుంటాం అనమాట. నల్ల నువ్వులు ఉంటాయి కదా అండి, అవి వేసుకొని తినాలంట. ఆ భోగి రోజు అయితే రొట్టెల మీద వేసుకొని ఇట్లా ఇట్లా వేయాలంట. చాలా బాగుంటాయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నువ్వుల రొట్టెలు, సారీ జొన్న రొట్టె మీద నువ్వులు వేసి చేస్తారు మా దగ్గర భోగి పండుగ రోజు, ఆడపిల్లలు తినాలని. అందుకని
3 days later.
పతంగులే పతంగులు, మీకు ఎవరికైనా కావాలంటే రండి, మస్తు పతంగులు ఉన్నాయి మా దగ్గర. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి పతంగులు అయితే. ఒక్కటి 5 రూపాయలు, ఒక్కటి 5 రూపాయలు చూసారు కదా, రండి రండి. ఇక ముగ్గు అయితే మస్తు వేసింది మా వదిన అయితే. ఇంకా హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు అని రాసింది, పతంగులు వేసింది. అటు సైడ్ చిన్న ముగ్గు వేసింది లాస్ట్కి. అవి కలర్స్ ముగ్గేసి కలర్ నింపడానికి దానికి అసలు మధ్యాహ్నం అయిందండి. ఇక అదే ముగ్గులు వేసిన తర్వాత బొబ్బెమ్మలు పెడతాం కదా, బొబ్బెమ్మలు అయితే తయారు చేస్తున్నాను నేనైతే. ఇక్కడ ఐదు అక్కడ ఐదు అని తయారు చేశాను. అక్కడ మూలకు చిన్న ముగ్గు వేసినాం కదా అక్కడ సైడు. బొబ్బెమ్మలు ఎందుకు పెడతారో నాకు కామెంట్ చేయండి, నాకు తెలియదు అంతగానం, సరేనా? మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే సంక్రాంతి పండుగ రోజు లడ్డు చేస్తుంది మా అమ్మ. అమ్మ ఒక రోజు ముందు చేయంటే సంక్రాంతి పండుగ రోజు చేస్తుంది. చూసారు కదా లడ్డు, మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా బయట లైట్ పతంగ ఎగరేస్తారు, ఎంత బాగుంది తెలుసా అండి, మస్తు అనిపించింది.
చూస్తున్నారా పతంగ ఎట్లా ఎగురుతుంది?
మీలో ఎంతమంది ఇట్లా ఇట్లా ట్రెండింగ్ వీడియోస్ చేశారో కామెంట్ చేయండి. ట్రెండింగ్ పతంగ ఎగిరించారో లేదో కామెంట్ చేయండి, సరేనా? ఇక నువ్వు
ఇలా ఉంటుంది. పల్లీలు, నువ్వులు, బెల్లం, రవ్వ వేసి చేస్తారు. మీరు చేస్తారా లేదా కామెంట్ చేయండి, సరేనా? బాయ్ మరి. మా వదిన ఫస్ట్ టైం పొలేలు చేస్తుంది,
ఈ పొలలు చేసాడు ఏం తారీఖు.
పొలేలు చేస్తుంది చూడండి. తిప్పొద్దు, ఇట్లా అనండి.
తిప్పితే పిండి ఒక్క దిక్కు.
బూరేలు ఒక దిక్కు పోతుంది.
అదేం చపాతీయా?
నెల కూడా ఇంతేనా రాకుండా ఎట్లా అట్లా చేసేస్తారు కదా. చాలా మజాకులాడుతుంది మా వదిన కూడా, చాలా మంచిది.
ఇప్పుడు జొన్న రొట్టెలు మంచిగా వస్తున్నాయి తెలుసా?
ఫస్ట్ టైం చేస్తుంది పోలేలు అయితే, ఇదే ఫస్ట్ టైం.
వస్తున్నాయా? ఒకటి చేసి పెట్టరా నాకు రేపు.
ఆమె మా వదిన పెళ్ళి 8 ఇయర్స్ తర్వాత ఇప్పుడే ఈరోజే చేస్తుంది పోలేలు.
చేస్తా. ఈ సైజ్ చేస్తున్నా.
అసలు ఎంత నవ్వుకున్నాం తెలుసా అండి, ఎంత నవ్వుకున్నాం. ఇక పారాషూట్ అయితే తెచ్చిండు మా అన్న, పారాషూట్లు అయితే ఎగరేస్తున్నాము. అది పోయి పోయి అవతల అవతల ఇంట్లో పడ్డది, అది కూడా బండి పక్కనే పడ్డదండి. మస్తు భయమైంది. వాళ్ళు అయితే వండుకున్నారు. ఇక మా కొడుకుని అవతల దించి తీపిచ్చినాము. భయం అంటే భయం అయింది. ఎడ బండి ఆడ ఇంకా మళ్ళీ బొంతలారేసిండు అంకుల్ అయితే, ఎక్కడ కాలిపోతాయని భయం వేసి మా కొడుకుని దింపి తీపిచ్చేసినాము. ఇక మా బుడ్డది అయితే వాళ్ళ మామకి నెయిల్ పాలిష్ పెడుతుంది చూసారు కదా.
పతం.
అచ్చకాయలు వచ్చాయి.
ఇక మా పెద్ద బిడ్డ అయితే వాళ్ళ మామతోని కొట్లాట ఆడుతుంది చూసారు కదా ఎట్లా ఆడుకుంటుంది.
అరే అన్న వరుసలు పెట్ట.
మీ ఇంట్లో కూడా వాళ్ళ మామలతో ఇట్లానే ఆడతారు మా పిల్లలు? కామెంట్ చేయండి. మా కొడుకు అయితే ఏడుస్తున్నాడు అండి, వానికైతే కాళ్ళు వస్తున్నాయని ఏడుస్తున్నాడు, కింద పడ్డాడు, మళ్ళీ మీదకి దిష్టి తగిలింది మస్తు.
యానా?
ఇంకా మా బుడ్డదైతే సంక్రాంతి పండుగ రోజు పూజ ఎట్లా చేస్తుంది చూసారు కదా, మస్తు సోకులు పడుతుంది ఇదైతే. కన్నా నాకు చోటాడు అనేది చాలా మంచిగా మాట్లాడుతుంది తెలుసండి, ఎవరికి భయపడదు అస్సలు, అందరికీ ఎదురు ఎవరేమన్నా వాళ్ళని మాటలు అనేస్తుంది. ఇక వాళ్ళ అక్కని వాళ్ళ అన్నని అయితే మస్తు పట్టుకొని కొడుతూనే ఉంటుంది. మస్తు బద్మాష్ అండి ఇదైతే బుడ్డది, ఎంత ఇన్నోసెంట్గా అనిపిస్తుంది చూడు. వాళ్ళ పెద్ద అక్క అయితే పైన పతంగులు ఎగరేయడానికి అయితే పోయింది, వాళ్ళ మామ అయితే వీడియోలు తీస్తుండు. ఎంత పైకి ఎగిరేసింది చూడండి పతంగ అయితే, వాడుంది పతంగ కనిపిస్తుందా లేదా మీకు కామెంట్ చేయండి, సరేనా? బాయ్ మరి, thank you for watching, bye. Subscribe చేసుకోండి.